నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, శని త్రయోదశి కూడా వస్తూ ఉంది.
అవునమ్మా,
అయితే శనీశ్వరుడికి కానీ ఈశ్వరుడికి కానీ లక్ష్మీదేవికి కానీ శంకుపూలు అని ఇంట్లో మామూలుగా అలా పెరుగుతూ ఉంటుంది కదా, ఇవి చాలా ప్రీతి అని అంటూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా,
అయితే ఈ పూలతో పూజ చేస్తే నిజంగానే ఆ దేవుళ్ళని, ఈ ముగ్గురు దేవుళ్ళని ప్రసన్నం చేసుకోవచ్చు అంటారా? వీటి ప్రాముఖ్యత ఏంటి, ఎలా పూజ చేసుకోవాలి అని అంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శని త్రయోదశి అనగానే అందరూ చేసేది ఏంటంటే, వాళ్ళకి ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని ఉండగానే వెళ్ళి శని భగవానుడి దగ్గర పూజ చేయించుకోవడము, తత్సంబంధించినవి చేసుకొని తైలాభిషేకము చేసుకొని వస్తారు. అయితే మీరు ఇప్పుడు అన్నట్టుగా లక్ష్మీదేవి, ఈశ్వరుడు అనేటువంటి ఒక విషయాన్ని చెప్పారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు కనుక ఈశ్వరుడికి లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉంది. త్రయోదశి ఏ రోజు వస్తే ఆ రోజు ఆ దేవతా స్వరూపం, ఆ గ్రహ ఆరాధన చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే త్రయోదశి తిథి మీ యొక్క పూర్వజన్మ పాపం, మూడు జన్మల పాపములు తీసేయడానికి తోడ్పడుతుంది. అందులో ముఖ్యంగా శని త్రయోదశిని ఎందుకు ఎక్కువ మంది ఇష్టపడతారు అంటే, చేయడానికి ఎక్కువగా ఎందుకు ప్రాధాన్యత చూపిస్తారంటే, మనం చేసినటువంటి కర్మను అందించే గ్రహము శని భగవానుడు. ఆ శని త్రయోదశి నాడు కనుక చేస్తే పూర్వజన్మల్లో మనం మూడు జన్మల్లో చేసినటువంటి కర్మ తొలగుతుంది అనేటువంటిది. అయితే ఇక్కడ కొన్ని నియమాలు పాటించాలి శని త్రయోదశి నాడు, అప్పుడే మీకు ఆ కర్మ తొలగుతుంది. ఊరికే ఏదో వెళ్ళిపోయి గబగబా వెళ్ళిపోయామంటే నీళ్ళు పోసేసాం వచ్చేసామంటే
నూనె వేసేసాము, నువ్వులు వేసేసాము అంటే కాదు.
అంటే కాదు, కుదరదు కుదరదు అట్లా రాదు.
ఓకే,
ఎలా అంటే అమ్మా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక మనిషి మనల్ని నమ్మి ఒక ఒక వరం ఇవ్వాలంటే, ఒక ఒక హామీ ఇవ్వాలంటేనే మనిషిని ఎంతో అబ్జర్వ్ చేస్తే కానీ ఇవ్వడు.
ట్రూ, అవును.
అలాంటిది మీరు పూర్వజన్మలో చేసిన కర్మ మొత్తం తొలగించేసి మీకు ఒక అనుగ్రహం ఇవ్వాలంటే దేవతా స్వరూపం దగ్గర మీరు ఎలా ఉండాలి?
కొన్ని నియమాలు పాటించాలి.
ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఒక అప్పు ఇవ్వాలి ఒక వ్యక్తికి. ఒక అమ్మాయి ఎవరో మీకు ఫ్రెండ్ అయ్యారు, వచ్చిన ఫస్ట్ డే నాకు అప్పు ఇచ్చేసేయండి ప్రియాంక గారు, ప్రియాంకయ్య కదా మీ పేరు, ప్రియాంక గారు నాకు ఒక పదివేలు అప్పు కావాలంటే ఇస్తారా మీరు?
అవును సార్,
ఆ అమ్మాయి మంచితనము, ఆ అమ్మాయి ఇంకోళ్ళు హెల్పింగ్ చేసే నేచరు, మానసికంగా మంచిది, మనిషి మాట మీద కట్టుబడి ఉంటుందని కొన్ని లక్షణాలు చూశాక పదివేలు కావాలంటే మీ దగ్గర ఆ మంచితనాన్ని చూసి మీ దగ్గర లేకపోయినా ఇంకో దగ్గర తీసుకొచ్చైనా ఇస్తారు.
డెఫినెట్గా అవును.
అంతేగాని ఆ అమ్మాయి అంతా ఏదో ఒక మాట మాట్లాడుతుంది, ఇంకోటి ఏదో చేస్తుంది అన్నప్పుడు మీరు ఇస్తారా? అసలు రూపాయి కూడా ఇవ్వరు. మీరు కాదు, ఎవరు ఇవ్వరు.
ఎవరు ఎవరు అవును
ఈ భూమి మీద ఎవరు కూడా అవతల మనిషి కరెక్ట్ కాదన్నప్పుడు ఇవ్వరు. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి దేవుడి పట్ల? మనం మన దేవుడికి అన్నీ తెలుసు, మీరు చెప్పినా చెప్పకపోయినా ఆయనకు అన్నీ తెలుసు.
అవును, మనం ఏంటి అని తెలుసు.
అలాంటప్పుడు మీరు ఎలా ఉంటే భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు అనేది ఒక లెక్క ఉంటుంది దానికి.
పూర్వజన్మ కర్మ బట్టి మనం అనుభవిస్తున్నాము. ఆ అనుభవిస్తున్న దాన్ని ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి, శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటున్నాం. స్వామి, నేను ఏదో పూర్వజన్మలో ఏదో కర్మ చేశాను, అందుకు నీ పని ఏంటంటే, నీ డ్యూటీ ఏంటంటే కర్మను అందించడమే. కాబట్టి నాకున్నటువంటి పుణ్యకర్మలు కూడా నాకు అందించు స్వామి, పాపకర్మలు కాస్త తగ్గించు స్వామి అని దండం పెట్టుకోవాలి.
ఓకే.
చాలామంది చేసేది ఏంటంటే శని త్రయోదశి వచ్చింది, ఉదయం గబాగబా నిద్ర లేచామా, వెళ్ళామా, నూనె తీసుకెళ్ళి పోసేసామా, వచ్చేసామా, నాకు పోయింది అనుకోవాలి. అలా అనుకుంటారు. అలా కాదు, వెళ్ళాము, శని భగవానుడు కర్మను అందించే కారకుడు అని అనుకొని శ్రద్ధగా భక్తిగా చేసుకొని, దాని తర్వాత శివాలయంలో శివుడు, మీరు ఇందాక అన్నారు, శివుని యొక్క స్తోత్రాలు, లక్ష్మీ అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకుంటే ఏమవుతుందంటే అప్పుడు వారికి ఆ విముక్తి అనేటువంటి తగ్గుతుంది. అంటే ఎక్కడా కర్మ తొలగిపోవడం జరగదు, కర్మని అనుభవించే శక్తి మీకు వస్తుంది, శక్తి వస్తుంది.
ఓకే. కొంతమంది ఇలాంటి స్టేజ్లోనే డిప్రెస్ అయిపోవడం కానీ, సూసైడ్ల వరకు వెళ్ళిపోవడం కానీ, దిక్కుతోచని స్థితిలో ఉంటూ ఉంటారు.
అవును, జరుగుతూ ఉంటుంది. అవును,
కాబట్టి శివుడికి కూడా చేయడం వల్ల అలాంటి సమస్యల్ని ఎదుర్కోగల శక్తి వస్తుంది.
కొంచెం అంటే యా ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే శివుని ఆరాధన అనేటువంటిది ఏం చేస్తుందంటే మనిషికి, ఇప్పుడు దేనివల్ల మనకు భయము డిప్రెషన్ వస్తుంది అంటే ఏదో అయిపోద్దనే కదా. ఏదో అయిపోతుందని ఎప్పుడు కలుగుతుంది? నాకు ఇది కావాలనే ఒక భయం, బలమైనటువంటి దీనివల్లే కదా ఏదో అయిపోతుందని భయం.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే మీ మైండ్ ఫ్రీ అయిపోతుంది. సరే ఏమిటి ఏమైపోతుంది మహా అంటే, మహా అంటే ఏమైపోతుంది, ఇంతకు మించి అవ్వదు కదా అనే ఒక స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్తుంది. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, చాలామంది క్లయింట్స్ నాకు బాధలతో ఫోన్ చేస్తుంటారు కదా, అవునమ్మా సరే ఇప్పుడు నువ్వు చదువుకోలేదు, స్టూడెంట్స్ ఫోన్ చేస్తుంటారు ఒక్కోసారి, సార్ నాకు తక్కువ మార్క్స్ వస్తాయని డౌట్ వస్తుంది, ఎగ్జామ్ రాశాను కానీ ఏమై ఏమైపోతుందమ్మా మహా అంటే, నీలాగే తక్కువ మార్కులు వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, నీకు ఫస్ట్ ర్యాంక్ రావాల్సిన సెకండ్ ర్యాంక్ వచ్చిందనుకో ఏమైపోతుంది ఇప్పుడు, కొంపలేం మునిగిపోవుగా, నువ్వు కష్టపడ్డా నువ్వు కష్టపడ్డావు, నువ్వు ఎఫర్ట్ నువ్వు పెట్టావు, ఏమైపోతుంది మహా అంటే ఏమైపోతుంది, ఈ దేశం సీఎం వచ్చి లేదా పిఎం వచ్చి నేను అంటాడేమైనా? కాకపోతే నువ్వు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, దానికి కొంతసేపు డిసప్పాయింట్ ఉంటుంది. మార్క్స్ లిస్ట్ వచ్చిన ఒక రోజు రెండు రోజులు వారం రోజులు డిసప్పాయింట్ ఉంటుంది, దాని తర్వాత నార్మలేగా. ఈ భూమి మీద చాలామంది పుట్టారు, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, సెకండ్ ర్యాంక్ ఫెయిల్ అయిన వాళ్ళు అంతమంది ఉన్నారు. ఫెయిల్ అయిపోయిన వాడి పరిస్థితి ఏమిటి? చక్కగా ఆడుకుంటున్నాడు, వెళ్ళి మళ్ళీ ఎగ్జామ్ రాసి వస్తున్నాడు. నువ్వు సెకండ్ ర్యాంక్ వస్తున్నానేమో అని భయం ఎందుకు నీకు? అలాగే ఉద్యోగం, వివాహం, ఆరో అనారోగ్యం చేసిందని ఇట్లా చాలామంది భయపడుతూ ఉంటారు. నేనేమంటానంటే కాలంలో మార్పు ఈ సహజం, ఎప్పటికీ ఇది ఇలా ఉండదు. ఇలా ఉండని దాని గురించి నువ్వు ఎందుకు బాధపడతావు?
ఓకే.
మనకి శ్రీకృష్ణ పరమాత్మ నేను ఒకసారి ధర్మరాజు అడుగుతాడు, కృష్ణ నేను నా స్థితి బాగోలేనప్పుడు వెంటనే నాకు మంత్రం ఇవ్వు. అది ఎలా అంటే ఆ మంత్రం చూసుకుంటే వెంటనే నాకు ఒక ఫీల్ కలగాలి, అబ్బా నిజమే కదా అనేటువంటి ఆ మంత్రం, ఆ మోటివేషన్ కలగాలి.
మోటివేషన్ రావాలి.
ఇవ్వు అంటే ఆయన ఒకటి రాసిస్తాడు పత్రం మీద, ఇది ఇలాగే ఉండదు అని రాసిస్తాడు.
ఓహో,
అని చూసుకుంటాడు. బాధల్లో ఉన్నాడు అనుకోండి, ఇది ఇలాగే ఉండదు, నిజం ఇది ఇలా ఉండదు కదా. కాబట్టి ఏంటంటే ఇది ఇలాగే ఉండదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
నిజం సార్.
ఎటువంటి సిచ్యువేషన్ అనేది ఇది ఇలా ఉండదు. మన వయసు మారిపోతుంది, సిచ్యువేషన్స్ మారిపోతాయి, ఆస్తులు అంతస్తులు వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు బళ్ళు వాళ్ళు అవుతాయి. కాబట్టి ఉన్న స్థితిని ప్రతి సెకండ్ని చక్కగా ఇదంతా విశ్వం, ఈ విశ్వాన్ని, ఈ నేచర్ని మొత్తం సృష్టించినటువంటి ఆ పరమాత్మను తలుచుకుంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. శని త్రయోదశి నాడు ప్రత్యేకంగా ఏంటంటే శని పూజతో పాటు పశువులకి అంటే గోవులకి బెల్లం తినిపించడము. అంటే ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, కుక్కలకి ఏవో బిస్కెట్స్ వేయడము, గోవులకి బెల్లం తినిపించడము, ముసలి వాళ్ళు బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా సేవ చేయడము. మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, ఇంటికి పని వాళ్ళు వస్తుంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా సంతోషపరచడానికి ఏదైనా ఇవ్వడం. వీళ్ళందరూ ఎందు శని భగవాన్ ఉంటాడు. అంటే కృషి కారకుడు శని, కష్టానికి కారకుడు.
కష్టం.
అందుకే చూడండి, ఎవరికైనా శని అంతర్దశలు వచ్చినప్పుడు ఎక్కువ వర్క్ చేస్తారు. ఒకటి కష్టమైనా వస్తుంది, లేదా వర్క్ అయినా చేస్తూ ఉంటారు వాళ్ళు. నేను అందుకే నేనేం చెప్తానంటే, అమ్మ మీకు ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని వచ్చిందా మీరు ఖాళీగా ఉండకండి అని చెప్తాను. పని చేయండి, కంటిన్యూ వర్క్ మీద ఉండండి, శని ప్రభావం తగ్గిపోతుంది.
ఓకే,
ఆయన కష్టాన్ని కృషినిచ్చేవాడుగా మీరు ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నారు. ఇప్పుడు ఒక టీచర్ వచ్చి అందరినీ గోడకుచ్చేయండి అన్నది, ఆల్రెడీ ఎవరితో వేయించాలో ఆయన ఆల్రెడీ గోడకు చేసే ఉన్నాడు అనుకోండి, ఏం చెప్తాడు ఇంకా? ఆల్రెడీ వేసే ఉన్నాడుగా,
చాలా సింపుల్గా చెప్పేశారు. అవును సార్,
మళ్ళీ ప్రత్యేకంగా.
అవును.
అలాగే మనం కష్టం కష్టపడుతూ ఉన్నామంటే ఆయనకు ప్రత్యేకంగా కష్టమేమి ఇవ్వడు. ఆయన సుఖంగా నిద్రపోతున్నాం అనుకోండి, కష్టాన్ని ఇస్తాడు.
ఓకే
అరే కర్మ అనుభవించాల్సిన శుభ్రంగా నిద్రపోతాడా అని ఒక క్రియేట్ అవుతుంది అక్కడ. కాబట్టి అట్లా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది.
okay రైట్ సార్. సో సింపుల్గా ఎక్కువ కష్టం పడకుండా సింపుల్గా మనం అంటూ ఒక నియమాలు పాటిస్తే డెఫినెట్గా ఆ దేవుడు యొక్క అనుగ్రహం ఉంటుంది అని అంటారు.
యా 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 అంతే కదమ్మా. ధర్మో ధర్మత రక్షిత అంటే మీ ధర్మం మీరు చేస్తూ ఉంటే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది.
రైట్. అంటే ఇక్కడ స్పిరిచువల్ వేలో చెప్పారు, మోటివేషన్ వేలో కూడా చెప్పారనమాట.
యా యా అవునమ్మా.
అందరికీ వర్తిస్తుంది ఇది, చిన్న పెద్ద లేకపోతే ఈ ఏలాంటి శని ఈ ప్రభావాలతో బాధపడే వాళ్ళకి కాకుండా ప్రతి ఒక్కళ్ళకి రెండు విధాలా చెప్పారు మీరు.
యా అవును.
Right sir, thank you so much sir.
శ్రీమాత్రే నమః.